అలాంటి బలమైన పక్కనుంటే బతుకు మీద నమ్మకం వస్తుంది సార్.
ఎంత బలమైనోడైనా ఏదో టైంలో చిన్న పొరపాటు చేస్తాడు సుదర్శన్ గారు. రాఘవరెడ్డి కూడా అలాంటి పొరపాటే చేశాడు.
మా నాకు స్కూల్ మ్యాగజైన్ కోసం ఒక మంచి కథ కావాలి, చెప్పవా ప్లీజ్?
కథలు నా దగ్గర ఎక్కడుంటాయిరా? మీ నాన్న రోజు కోర్టులో జడ్జికి బోల్డని కథలు చెప్తారు.
క్లయింట్ దగ్గర ఎంత కమిషన్ నొక్కేశావయ్యా అని అడగగానే అయ్యో నాకేమిస్తానండి అని మన బాలు చెప్తాడు చూసావు, అవి కథలంటే.
ఆదివారం నాడు కాలేజ్ ఏంటి అని మీ నాన్నగారు అడగగానే ప్రైవేట్ క్లాస్ కదా డాడీ అని మొదలెట్టి అందుకే కంపల్సరీ వెళ్ళాలి అని పూర్తి చేస్తుంది. ఆ మధ్యలో ఉండేది అద్భుతమైన కథ. అది మాలాంటి వాళ్ళ కాదు, వెళ్ళి మీ రెండు ఒక అడుగు ఎరగదీస్తాయి.
నేను పార్టీకి వెళ్ళాలి, ఒకసారి నీ డ్రెస్ ఇస్తావా అని అడిగితే, అర్రే ఎక్కడ పెట్టానో మర్చిపోయానే అని అక్క చెప్తుంది చూసావా, అవిరా గ్రేట్ స్టోరీస్ అంటే. వెళ్ళి దాన్ని అడుగుపో.
కథలంటే బాగా ఖాళీగా ఉన్నోళ్ళు చెప్తారా? మన ఇంట్లో అంతా గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్న వాళ్ళు ఎవరున్నారు? రాఘవ, ఆ, మా తమ్ముడికి స్కూల్ మ్యాగజైన్ కోసం కథ కావాలంట, చెప్తావా?
నేనా?
ప్లీజ్.
ఒక క్యూట్ ఫ్యామిలీ. అమ్మ, నాన్న, అక్క, చెల్లి. ఈ అక్క ఒక అబ్బాయిని లవ్ చేసింది. కానీ ఆ అబ్బాయికి చెల్లికి కెమిస్ట్రీ కుదిరేసింది. ఇప్పుడు ఈ చెల్లెలు ఇంకో వేరే ఎవరితోనో ఫిజికల్ గా ఇన్వాల్వ్ అయిపోయింది.
ఆ, రాఘవ, కెమిస్ట్రీ ఫిజిక్స్ లేకుండా కథ చెప్పలేవా?
ఆ
ఏదైనా కథ చెప్తే మనదే ఉండాలి.
మనది. చోటు, ఒక కథ చెప్తా రాసుకో.
ఓకే.
ఈ కథ పేరు మొండి కత్తి.
మండి
అనగనగా కోసల అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి నాగార్జునుడు రాజు. పక్కనే ఇంకో రాజ్యం ఉంది. ఆ రాజ్యం పేరు పాంచాల దేశం.
ఓకే.
ఆ రాజ్యానికి బసిరెడ్డి బసవేశ్వరుడు అనేవాడు రాజుగా ఉండేవాడు.
బసవేశ్వర.
ఈ రెండు రాజ్యాలకి గత ముప్పై సంవత్సరాలుగా ఒక సుదీర్ఘమైన యుద్ధం జరుగుతోంది. నాగార్జునుడు గురుకులం పూర్తి చేసుకుని తిరిగి వస్తున్న అతని కొడుకు రాఘవుడిపై రెండు రాజ్యాలకి మధ్యలో ఉన్న తడికలేరు తపతీ నది వంతెన దగ్గర పాంచాల దేశపు సైనికులు దాడి చేశారు. ఆ దాడిలో రాఘవుడి తండ్రి నాగార్జునుడు మరణించాడు. కాని రాఘవుడు తన ఒంటిపై పడాల్సిన కత్తిని సగానికి విరిచి మొండి కత్తితో తపతీ నదిని దాటి అక్కడే దగ్గరలో గట్టి పొదల్లో ఉన్న బసవేశ్వరుడి కంఠంలో ఈ మొండి కత్తిని దించాడు.
రక్తం, శవాలు, ఏడుపులు, యుద్ధం తర్వాత కనిపించే దృశ్యాలివే. తన తర్వాత తరాలకి దుస్థితి పట్టకూడదని రాఘవుడు పార్టీ పెద్ద అదే తన దేశపు మంత్రితో మాట్లాడి రాజ్యాన్ని కత్తిని వదిలేసి వెళ్ళిపోయాడు.
No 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 యుద్ధం ఆపాలంటే అవతలి దేశపు మంత్రితో మాట్లాడాలి కదా. మనల్ని ఇష్టపడే వాళ్ళని ఒప్పించకర్లేదు, మనతో గొడవ పడే వాళ్ళని ఇష్టపడక్కర్లేదు. సో ఈ స్టోరీలో హీరో తన వాళ్ళని లవ్ చేయాలి, అవతలి వాళ్ళని కన్విన్స్ చేయాలి.
చెక్ పోస్ట్ కాడ కాపెట్టుకుని ఉన్నారు పోలీసు వాళ్ళు.
నేనేమన్నా అంత లేసుగా సిక్కుతానా? వాళ్ళ కండుగా పెట్టబాలో నాకు మంచిగా తెలుసులే అప్ప.
యాడిచ్చిరా?
బుక్కరాయ సముద్రం.
ఏముండదు నీ కాడ?
జొన్న కంకులు సారు. గురుగారు.
అయ్యా అయ్యా
బాలరెడ్డి,
ఏమైంది?
ఏమైంది అయినా? పసివాముల నుంచి ఎంగముని సిద్ధప్ప, గువ్వచెరు నుంచి సోబు లాలప్ప, పూర్మాల నుంచి సీనయ్య జక్కయ్య, పాండవ నుంచి హుసేన్ పీరావు గౌస్ పాషా రావాలా?
వీళ్ళంతా ఏంటికి నాయనా?
నారప్పరెడ్డి కొడుకు గొంతు కొయ్యాలా?
యాడుండాడు నాయనా?
ఈడు కావాలా? ఈడుకు మనకు తెలుసు, వానికి చెప్పిన నారపరెడ్డి కొడుకు జాడ తెలుసు.
రసోడికి ఇంతమంది ఏంటికి నాయనా?
వీడిని పట్టుకోగానే వాడు బయటపడతాడు బాలరెడ్డి.
ఏం మనం సాలమా?
ఆ రోజు యాభై మంది ఉన్నాం, చాలావా? వాడి కత్తి తీరని ఒళ్ళు లేదు, నెత్తినోడిని మనిషి లేడు. ఆ బుద్ధివాడిని సోస్తా అంటే సావు సొక్క లేకుండా తిరగన్నట్టు బాలరెడ్డి. అందుకే తరికిలేరు కాడ వాడి ఉమారం సోనాలు కావాలా? వాడిని గుర్తుపట్టడానికి ఓబడం, మొట్టపట్టడానికి వాళ్ళు కావాలా?
ఆంథ్రోపాలజీ అంటే ఈజీ అనుకున్నా, కాదు. ఇది బయాలజీకి బాబు, సైకాలజీకి మొగుడు.
మొగుణ్ణి నేను చేస్తాడులే, ఆడ తొంట్లతో ఇచ్చేస్తావుగా.
ఈవినింగ్ గుర్తు చేయి, నవ్వుతాను. రాఘవ, నా స్పెషలైజేషన్ ఎథ్నోసెంట్రిక్ స్ట్రగుల్స్. అర్థం కాలేదు కదా? అడుగు. అలా క్యూట్గా చూడకు. ఫ్యాక్షనిజం అని విన్నావా? ఊళ్ళకు ఊళ్ళు నరికేసుకుంటారు. అలాంటి ఫ్యాక్షనిజం ఉన్నా ఓ ఊరెళ్ళాలి, అక్కడ జనాన్ని ఇంటర్వ్యూ చేయాలి, ఒక డాక్యుమెంటరీ తీయాలి. ఇవన్నీ వన్ మంత్లో సబ్మిట్ చేయాలి.
I have a solution. Pomodoro.
Pomodoro
అర్థం కాలేదు కదా? అడుగు, అలా క్యూట్గా చూడకు.
ఏ
పోమోడోరో ఇటాలియన్ లాంగ్వేజ్లో టొమాటో. ఇదొక టైం మేనేజ్మెంట్ టెక్నిక్. ఇరవై ఐదు నిమిషాలు తర్వాత అలారం ముగ్గుద్ది. ఈ ఇరవై ఐదు నిమిషాలు అటు ఇటు చూడకుండా కంప్లీట్ ఫోకస్తో ఏం చదవాలి, ఎప్పుడు చదవాలి, ఈ డాక్యుమెంటరీ తీయడానికి ఎక్కడికి వెళ్ళాలి, ప్లాన్ చేయి. ప్లాన్ చేస్తే సరిపోదు, రాయి.
Pomodoro worked. ఏం చదువుకున్నావు నువ్వు?
ఆంథ్రపాలజీ అయితే కాదు.
మీ ఫాదర్ మెంటల్గా చాలా స్ట్రాంగ్ అయి ఉండాలి. నిన్ను చూస్తే అనిపిస్తుంది.
You know what, మా నాన్నకు సిగ్గు ఎక్కువ.
నిజం?
ఎప్పుడన్నా మూడొస్తే మా అమ్మ గోరింటాకు పెట్టేవాడు. నెక్స్ట్ డే బయటికి వెళ్తే, ఏం రెడ్డి చేతులు ఎర్రంగా కందినాయని ఎవరైనా అడిగితే, రేతు కొరుకారంతో బొవ్వ తినాలే అమ్మే, చేతులు సరిగ్గా కడుక్కోలే అని అబద్ధం చెప్పేవాడు.
ఏంది రెడ్డే, మీ దేవురు?
ఈ ఊరు కాదులే అమ్మే.
దొంగవి నువ్వు, దొరకవు. కాలేజ్ అయ్యాక మళ్ళీ రేపు కలుద్దాం, ఇక్కడే. కానీ ఇలా.